హర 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 మహాదేవ శంభో శంకర. అలాగే స్వయంభూ శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ కడప జిల్లా వల్లూరు మండలం Kotluru పంచాయతీలో లోని పుష్పాచల కొండపైన వెలిసిన అతి పురాతనమైనటువంటి ప్రాచీన దేవస్థానం స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానములో మనము దేవస్థానం పునః ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరం అడుగు పెట్టడం కూడా జరిగింది.
టిఫిన్ కూడా అట్టే పంపిస్తారు. అది ఇప్పుడు ఏముండదు. దీంట్లో ఏం లేదా?
అయితే మీరందరూ చూస్తున్నటువంటి స్వామివారు ఏదైతే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క సాక్షాత్కారం జరిగి జ్యేష్ఠ అమావాస్యకి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం.
అది అక్కడ
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క స్వామివారి యొక్క సాక్షాత్కారము, పుష్పాచలం కొండపైన వెలిసినటువంటి స్వామివారి యొక్క సాక్షాత్కారం సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా నిర్వహించడానికి జ్యేష్ఠ మాస చతుర్దశి రోజు మాస శివరాత్రి మాస శివరాత్రి సంబరాలు, అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజున సాక్షాత్కార సంబరాలు అనేటువంటి రెండు రోజులు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి పెద్దలము అలాగే స్వామి అందరం కూడా కలిసి నిర్వహించినటువంటి ఒక కార్యక్రమానికి యావత్ హిందూ బంధువులు అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం.
అక్కడ
స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలో జరిగేటువంటి సాక్షాత్కార సంబరాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని, అందుకు సంబంధించినటువంటి కరపత్రాలను అలాగే వాల్ పోస్టర్ను అలాగే స్థానిక గ్రామ ప్రజలందరికీ కూడా ఆటో ప్రచారం నిర్వహించేసి మాస శివరాత్రి జ్యేష్ఠ మాస శివరాత్రి రోజు స్వామివారి దేవస్థానంలోనే అన్నప్రసాద వితరణ, అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజు సాక్షాత్కార సంబరాల సందర్భంగా కొండ కింద చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. దేవస్థానం నుంచి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క దర్శనంలో దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించాలని మా యొక్క మనవి. ఎందుకంటే పురాతన దేవాలయ అభివృద్ధి కొరకు మేము చేస్తున్నటువంటి మా యొక్క కృషికి ప్రతి అందరూ కూడా తోడ్పడి అందరూ కూడా మన మన పండుగ స్వామివారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క జీవితంలో సాక్షాత్కారం పొందాలనేటువంటి బలమైన నమ్మకం విశ్వాసంతో ఎలాగైతే మేము కూడా స్వామివారి సాక్షాత్కారం పొందారో మీరు కూడా పొంది ఆయన దర్శన భాగ్యాన్ని పొందాలని మేము వేడుకుంటున్నాం. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.